Jagtial పట్టణ ప్రజల ఆకాంక్ష జగిత్యాల పట్టణ అభివృద్ధి, అదేవిధంగా మౌలిక వసతుల కల్పన, దాంతో పాటుగా రాయికల్ పట్టణం కావచ్చు, ప్రతి వాళ్ళకు కూడా అభివృద్ధి కావాలి, ప్రణాళికాబద్ధంగా పట్టణం అభివృద్ధి కావాలనే ఆలోచన ఉంటుంది. మరి దీంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంతో ఉన్న సందర్భంలో, ఎమ్మెల్యే ఉన్న సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటిలో జగిత్యాల పట్టణంలో చాలా ప్రాంతాలల్లో విజయపూర్ కావచ్చు, శంకులపల్లి కావచ్చు, కొండాల గార్డెన్ కావచ్చు, బట్టివాడ కావచ్చు, వీకేపీ కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు, అన్నిటికంటే ముఖ్యంగా యావర్ రోడ్ విషయంలో నేను మొన్న ప్రెస్ మీట్లో చెప్పినట్టు అది ఎనభై ఫీట్లు కమర్షియల్ అంటే దుకాణాలు ఉన్న కాడ ఇండ్లని, పార్కు, ట్రాన్స్పోర్ట్ జోన్ కాడ, కమ్యూనికేషన్ జోన్ కాడ షాపులు, ఈ రకంగా ఉన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చిన మీ మీడియా ద్వారా చెప్పినాం. అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇటు వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు కట్టమిషన్ చొక్కరావు ఇల్లు అంటారు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకుముందు కవితమ్మ గారి ఇల్లు ముందు ఉండేది, కొండాల గార్డెన్ ముందు కావచ్చు, బట్టివాడ దగ్గర కావచ్చు, మన విజయపురి కాలనీ, శంకులపల్లె, అవన్నీ కూడా పర్మిషన్లు రాకపోతుండే. బట్టివాడ మన కాలేజీ వెనక దిక్కు స్కూల్ జోన్ ఉంది దాన్ని, ఈ విశ్వ వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు అదంతా కూడా పెట్రోల్ పంప్ వెనక దిక్కు హాస్పిటల్ జోన్ ఉంది. అట్లనే ఇండస్ట్రియల్ జోన్, రైల్వే జోన్ అని చెప్పి మన ధరంపూర్ రోడ్ కూడా కొండాల గార్డెన్ దగ్గర అదేదో పేరు పెట్టి ఉండేది. అవన్నీ కూడా పర్మిషన్ రాకుండా అందరు కట్టుకున్నారు రకరకాలు, లేదా ఇల్లీగల్ పర్మిషన్స్. మరి చాలా మటుకు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో జీవో తీసుకొస్తూ జగిత్యాల ప్రజలే కాదు జిల్లా ప్రజలకు యావర్ రోడ్ పెద్దగా కావాలని చెప్పి ఎప్పటి నుండో ఉంది. కోరుట్ల మెట్పల్లి అయితే తొంభై ఏడు తొంభై ఎనిమిది మధ్యలోనే కోరుట్ల మెట్పల్లి వంద ఫీట్లు అయిపోయింది. ఇక్కడ అప్పటి నుండి చేయకపోతే నేను రెండు వేల పద్దెనిమిది చివరిలో గెలిచిన తర్వాత ఇరవై ఒకటిలో ఆ జీవో తీసుకొచ్చినాం. వంద ఫీట్లే కాదు, అది మొత్తం కమర్షియల్, లోపల కూడా సందులు ఉంటాయి. యావర్ రోడ్ అక్కడి నుంచి ధర్మపురి రోడ్ వరకు అవన్నీ కూడా వంద ఫీట్ల వరకు, వంద మీటర్ల వరకు, ఇదేమో వంద ఫీట్ల రోడ్డు, లోపల వంద మీటర్ల వరకు కమర్షియల్ ఉంచాలి అని చెప్పి జీవో తీసుకొచ్చింది.
దాని ప్రకారమే ఆ తర్వాత కట్టిన నిర్మాణాలు మనం చూస్తుంటాం. విజేత సూపర్ మార్కెట్ అయింది, రిలయన్స్ అయింది, హ్యాపీ బిల్డింగ్, ఇంకేవో ఐదారు బిల్డింగ్లు పది బిల్డింగ్లు అయినాయి ఆ రోడ్ల. అందరూ కూడా సెంటర్కి వెళ్ళి యాభై ఫీట్ల దూరంలో కడుతున్నారు, యాభై ఫీట్ల దూరంలో కడుతున్నారు. ఇక ఆ తర్వాత అది రోడ్ వైండింగ్ చేయాలని చెప్పి ఆలోచన అందరికీ ఉంది, మనకు ఉంది. కేటీఆర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ అమలుకు నోచుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఇరవై నాలుగు అంటే ఇరవై ఏడు ఏళ్ళ తర్వాత, ఇరవై ఏడు ఏళ్ళ తర్వాత వారు కలెక్టర్కు ఉత్తరం రాశారు, దీని మీద ఎస్టిమేట్లు వేయించాలి, బడ్జెట్ తయారు చేయాలి, కమిషనర్కు పంపాలి అని రాస్తే కలెక్టర్ గారు కమిషనర్కు రాసిండ్రు దాదాపు వంద కోట్లు అయితే అని చెప్పి. మరి ఈ సంవత్సరంన్నర కాలంలో, ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఎప్పుడు చేసాం, ఏడెనిమిది నెలల ఫైల్ అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడ కదిలింది అయితే లేదు. ఓకే, వారు రాసింది నేను ఒప్పుకుంటాను, కానీ ఫైల్ కదిలింది లేదు. కదలాలంటే ఇది మన ముఖ్యమంత్రి గారి సబ్జెక్టు, స్వయాన ముఖ్యమంత్రి గారే మున్సిపల్ శాఖ మంత్రి. నేను కూడా ఇది వారి దృష్టికి తీసుకెళ్ళి, కానీ ఎంతో బిజీ ఉంటుంది, దీనికి డబ్బుల విషయం ఉంటుంది. అంతకుముందు వచ్చిన ఈ ల్యాండ్ అక్విజిషన్ విధానం అంటే నష్టపరిహారం చెల్లించే విధానాన్ని అప్పుడున్న ప్రభుత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు transfer of developmental rights, transfer of developmental rights అంటే ఎవరికైతే భూమి పోతుందో, ఇల్లు పోతుందో ఆ డబ్బులు హైదరాబాద్లో ఏదైనా పది అంతస్తు ఉంటే పదకొండు అంతస్తు అంటే డబ్బులు కట్టాల్సి ఉంటుంది మున్సిపాలిటీ, అది డైరెక్ట్గా వీళ్ళకి ఇచ్చేయచ్చు. అది వెబ్సైట్ ఉంటుంది ఆన్లైన్. అయితే అప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఇస్తే అప్పుడు ఆ టీడీఆర్కు ఎక్కువ డిమాండ్ లేకుండే, రియల్ ఎస్టేట్ ఎలక్షన్ ముందు మొత్తం పడిపోయింది. ఇప్పుడు టీడీఆర్కు చాలా వాల్యూ వచ్చింది, చాలా వాల్యూ వచ్చింది, రియల్ ఎస్టేట్ పెరిగింది మళ్ళీ. అయితే టీడీఆర్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారికి అప్పుడు రెండు వేల ఇరవై మూడు జీవో గత ప్రభుత్వం తీసుకుపోయి ఇచ్చిన. రాష్ట్రంలో మరి ఒకటి రెండు అక్కలు ఎక్కడ నచ్చింది కావచ్చు, కానీ మనకు తెలిసి ఒక నేనే అప్పుడు తీసుకురావడం జరిగింది. ఇది చూడగానే ముఖ్యమంత్రి గారు వారి సలహాదారు, మరి రాష్ట్రంలో ఎక్కడ లేనిది ఒకటే జగిత్యాలకు ఇస్తే మరి ఎలా ఉంటుందో నేను దీన్ని పరిశీలిస్తామని చెప్పి వారు అధికారులకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాసెస్ జరుగుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే నాకు మాటిచ్చుండ్రు, కానీ ప్రజల సమక్షంలో ఇస్తే ఇక అది ఎప్పటికి కూడా ఒక రాజు బాటలాగా అయిపోతుంది. ఎందుకంటే రాష్ట్రానికి అతిపెద్ద నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, స్వయాన వారే మున్సిపల్ శాఖ మంత్రి, వారికి ఆటోమేటిక్గా ఒక బాధ్యత ఉండిపోతుందని చెప్పి నేను మరి అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యం. ఇట్లాంటి సమస్యలు తీరాలంటే అధికార పార్టీకి అండగా ఉండాలి, వారితో కలిసి ఉండాలి అని చెప్పి నిన్న ఇప్పుడు ఎలక్షన్లలో కూడా ఆ అధికార పార్టీకి ఎవరు నిలబడ్డారో వాళ్ళతో కలిసి పనిచేస్తున్నా, వాళ్ళ ఓట్లేమని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకి వెళ్తేనే పనులు అవుతాయి. ఈ అధికార పార్టీకి ఏ గుర్తు అన్న సంగతి అందరికీ తెలుసు. వేరే వేరే గుర్తుల మీద నిలబడితే వాళ్ళ పరిస్థితి మళ్ళీ ఏముంటుందో అందరికీ కూడా తెలుసు మీకు. సో అధికార పార్టీ ఏదైతుందో వాళ్ళు పనిచేయమంటున్నాం. అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి కూడా పూర్తి విశ్వసిస్తూ మరి జగిత్యాల ప్రజలు ఏదైతే నా మీద నమ్మకంతో గెలిపించారో, మరి ప్రభుత్వం వేరే వచ్చింది. మరి ఆ కొత్త ప్రభుత్వంతో పనిచేసినప్పుడు కొన్ని ఇబ్బందులు, బాధ ఉన్నాయి. ఉన్నా కానీ నేను ముఖ్యమంత్రి గారిని కలవడం, వారు బాధపడకుండా మీ ఆశయం అయితే ఉందో జగిత్యాల అభివృద్ధి అని చెప్పి మాట్లాడుతూ నిన్న చాలా స్పష్టంగా మరి మంత్రులతోటి ఎమ్మెల్యేలతోటి కలిసి పనిచేసే వాళ్ళని గెలిపించుకుంటేనే మరి అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ కౌన్సిలర్స్ అందరు కూడా అలాంటి వాళ్ళని గెలిపియండి అని చెప్పి రాష్ట్ర ప్రజలు తీసుకొని ఏదైతే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు నూట ముప్పై ఐదు కోట్లు ఇస్తే దాదాపు డెబ్బై అరవై రెండున్నర కోట్ల పనులకు మంజూరులు వచ్చినాయి. అందులో ముప్పై కోట్ల టెండర్లు అయిపోయినాయి. అవన్నీ కూడా మనం చెప్పిన జిఎస్ఆర్ అని, హరిణి ఎంటర్ప్రైజెస్ అని, ఇంకెవరో ఇంకెవరో కాంట్రాక్టర్లు వేసారు. గౌరీశంకర్ వేయలేదు, వేయొద్దని చెప్పాను నేను. ఎందుకంటే ఏదో దాంట్లో ఏదో బాగా లాభం వస్తుంది అనుకుంటారు, వాళ్ళే తీసుకొని నేను అట్లా అనట్లేదు. ఆర్ఈఎల్ అంటే మీకు తెలుసు, ఇప్పుడు ఇక్కడ కౌన్సిల్ కాంటెస్ట్ చేస్తుంది. హరిణి అంటే కూడా ఇక్కడ కౌన్సిల్ కాంటెస్ట్ చేసే కుటుంబాలదే, అది వేరే నాకు సంబంధించిన వాళ్ళు కాదు, ఎప్పుడు కూడా నా దగ్గర రారు ఈ మధ్యలో. కాబట్టి వాళ్ళు ఏలేదు, వేరే వాళ్ళు చేస్తున్నారు. జగిత్యాల ప్రాంతంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దాం. అందుకోసం అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యం. మరి అధికార పార్టీతోటి కలిసి నేను పనిచేస్తున్న విషయం నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను విజ్ఞాపన పత్రం ఇచ్చింది అందరూ మీడియాలో, సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి యావర్ రోడ్ మెయిన్ రోడ్ విస్తరణ చేస్తామని చెప్పారు. వారికి మీ మీడియా ద్వారా జగిత్యాల పట్టణ నియోజకవర్గ జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకే Jagtial M L A doctor Sanjay Kumar వచ్చి Jagtial Yawar road main road విస్తరణ కావాలని కోరిరు, చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మరి రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరైంది. అందరికి వచ్చింది మనకు వచ్చింది అనుకోవచ్చు, అది తప్పు. కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయిన కాడ రాలేదు, కోరుట్ల రాలే, సిరిసిల్ల రాలే, హుజురాబాద్ రాలే, కరీంనగర్ రాలే. కానీ జగిత్యాల కాడ మంజూరు ఇచ్చారు. స్థలం కొద్దిగా ఆగిపోయి ఉండింది, వివా వాలంతరి, అది వ్యవసాయము ఇరిగేషన్కి సంబంధించింది, ఇరిగేషన్కి సంబంధించింది. అది చలిగల్ ఫామ్లో.
ప్రచారం చేస్తుంది. మీరు కూడా అదేవిధంగా మీ తరఫున కానీ అభ్యర్థులకు కూడా ప్రచారం చేసే అవకాశం ఉంది.
నేను చేయను. మొన్న కొందరు కోరితే, ఎందుకంటే నా ఇంట్లో ఉన్న వాళ్ళు కాబట్టి మంచి చూద్దామని అన్నా, ఇక్కడ కూడా అన్నా. అంటే అధికార పార్టీకి అనుబంధంగా లేని వాళ్ళు కూడా ఎవరైనా నా దగ్గరికి రాకపోతే అన్నా కానీ అలాంటి నిర్ణయం లేదు. ఓన్లీ అధికార పార్టీకి, ప్రభుత్వానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకే మేము ప్రచారం చేస్తున్నాం.
మీరు ఫోటో పెట్టుకొని కూడా
బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా
ఒకటే వార్డు.
ప్రచారం చేస్తున్నారు.
ఉన్నా అని చెప్పన్నారు కదా, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ పోటీ చేసే ఆశ.
వారి కోసం పనిచేసే వాళ్ళు, పనిచేసే పెద్దలు ఉన్నారు, వారికి వదిలేద్దాం. పనిచేసే
సరే, ఎల్రాపుల గారు మాట్లాడుతూ మీకు మీరు కాంగ్రెస్ పార్టీకి నిన్న ప్రచారం చేశారు చాలా వార్డులలో, ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్తాం, ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పారు.
నిన్న వెళ్దాం.
ఇంకా క్లీన్ చిట్ ఇచ్చారు, ఓకే. మరి మీరు కాంగ్రెస్ పార్టీకి అఫీషియల్ గా ప్రచారం చేస్తున్నారు నిన్న ఫలానా
నేను చెప్పిన చాలా స్పష్టంగా వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు కలిసి పనిచేస్తా అని చెప్పేసిన. దాంట్లో ఏం దాపరికం లేదు. నిన్న మీ దాంట్లో కూడా రికార్డ్ అయిపోయింది, మీ కెమెరాలో రికార్డ్ అయి ఉన్నది.
ఎస్ ఓకే సార్. ఇంకోటి ఎస్ సార్, సార్ ఒకటే వార్డులో మీరు ఇద్దరు అభ్యర్థులు, ఇద్దరు కూడా మీతోటి కలిసి ఉన్న వాళ్ళు, ఇద్దరికి ప్రచారం చేస్తారా సార్?
మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పిన ఇక
సరే ఇప్పుడు
నాతో నాకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి చేస్తాం అంతే.
ఇద్దరు మీతోటే ఉన్నారు నిన్నట్లాగే
దాని గురించి ప్రత్యేకంగా ఎవరికి చేస్తారంటే దానికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు.
సరే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి చైర్మన్ కావాలనుకుంటున్నా లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి చైర్మన్ కావాలనుకుంటున్నారా?
కానీ
మున్సిపల్ సారీ, మన బీఆర్ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి గిట్ట చైర్మన్ కావాలనుకుంటున్నారా?
ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉందండి ఇప్పుడు ఉన్నది? ఢిల్లీలో ఉన్నది. నా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళే చైర్మన్ కావాలని ఉన్నది.
సార్. టూ బిహెచ్కేలో.
స్పష్టత.